హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో చూస్తున్నటువంటి హిందువులు మరియు క్రైస్తవులు, ఈ వీడియో కేవలం నిజాన్ని నిర్భయంగా తెలుసుకోవడం కోసమే మాత్రమే. ఎవరిని కించపరిచే ఉద్దేశం కానీ, ఎవరి మనోభావాలు దెబ్బతీసే ఉద్దేశం కానీ లేదు. ఇది మాత్రం తెలుసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో అపాలజిస్ట్ పాస్టర్ అని చెప్పుకుంటూ తన ఛానల్లో తొడలు కొట్టుకుంటూ ఉన్నటువంటి ఒక పాస్టర్ గురించి మీకు చెప్తాను. అతని పేరే హనీ జాక్సన్. హనీ జాక్సన్ ఇతను ప్యాచ్లు వేసుకునేటువంటి వ్యక్తి అనమాట. ఇతను బైబిల్ గురించి అబో నేను అది అడిగితే చెప్తాను, ఇది అడిగితే చెప్తాను, ఏదైనా చెప్పేస్తాను అని చెప్పని వెర్రవీగుతూ కొన్ని కొన్ని ఛానల్స్లో, అలాగే ఇతను ఇంకా ఇంకా మిగతా ఒక ఇద్దరున్నారు, అనిలు వీళ్ళు అనమాట. వీళ్ళు వీళ్ళ ఛానల్లో అపోలజిస్ట్ అని చెప్పని చెప్పి బో చాలా వీడియోస్ పెడుతూ నాకు అది అది తెలుసు ఇది తెలుసు అన్నట్టుగా మాట్లాడతారు. ఈ వీళ్ళల్లో ఒకటే ఈ హనీ జాక్సన్ అనమాట. ఈ హనీ జాక్సన్ పేరు తొండ. ఈ తొండగాడు ఏమన్నాడంటే, ఒకసారి ఆ వీడియో మీకు క్లిప్ వినిపిస్తాను, ఆ వీడియో ఒకసారి వినండి మీరు.
బిల్డప్ ఇస్తాడు కదండి వాడు. వాడు ఇంతేనండి. యేసుక్రీస్తు దేవుడని నేను నిరూపిస్తా సత్యంతో. నేను చెప్పడం ఎందుకు, నేను చెప్పడం ఎందుకు, వాడు వాడి తోటలో కూర్చున్న తొండ ఎలా తొడగొడుతుందో ఒకసారి వాడి మాటల్లోనే వినండి. ఇది అయిపోయేంత వరకు మ్యూట్ లో ఉండండి, ఒక అర నిమిషం వస్తుంది.
ఆహ్వానం పలుకుతున్నాను. యేసుక్రీస్తు దేవుడని ఈ అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు నేను నిరూపిస్తాను. మీకు దమ్ముంటే, రోషం ఉంటే, నిజంగా మీరు మగాళ్ళు అయితే, నేను ఈ పదాలు వాడుతున్నాను, మీరు మరి నిజంగా మగాళ్ళు అయితే తప్పదు. మరి యేసుక్రీస్తు దేవుడు అన్నారు కదా, రోషంతో యేసుక్రీస్తు దేవుడు అని నిరూపిస్తాను, జ్ఞానంతో నిరూపిస్తాను, వివేకంతో నిరూపిస్తాను, సత్య అన్వేషణతో నిరూపిస్తాను. మీకు దమ్ముంటే, మీరు రాగలే సత్తా మీకుంటే, మీ టీంకి మీ సభ్యులకి ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ప్రేమపూర్వక చర్చికి ఆహ్వానం. దేవుడని నేను నిరూపిస్తాను. దేవుడని నిరూపించి మీ అవివేక పదంలో ఉన్న డొల్లతనాన్ని నేను బయట పెడతాను. దీనికి మీరు సిద్ధమైతే నా ఫోన్ నంబర్ కింద ఉంటది, మరి ఆహ్వానం పలుకుతా ఉన్నాను.
వీడు చేసేది ఏం లేదండి, ఎవరు చేశారో తెలియదంటే నా ట్రూ కాలర్ లో
విన్నారుగా హిందూ బంధువులారా, వీడు ఇటువంటి ఛాలెంజ్ చేసిన తర్వాత మన హిందూ ధర్మం కోసం పోరాడుతున్నటువంటి మన శ్రేయోభిలాషులు, పది సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి శివశక్తి కరుణాకర్ గారు, అట్లాగే లలిత్ కుమార్ గారు, కాపరి గారు, గోపి గారు, కిరణాస్త్రం యూట్యూబ్ ఛానల్ కిరణ్ గారు, ఆశ్లేష గారు, అట్లాగే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా ఓపెన్ ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ అంటూ గత పది సంవత్సరాల నుంచి వీళ్లకు ఛాలెంజ్ విసురుతూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈ తొండగాడు తొడగొట్టుకుంటూ వచ్చి వచ్చి నిరూపిస్తాను అని చెప్పి తన ఛానల్లో తనకు తానుగా తనకు తానుగా తొండ తొడగొట్టుకున్నట్టుగా తొడగొట్టుకున్నాడు. దీన్ని ఆసరాగా తీసుకొని మన కాపరి గారు, కిరణ్ గారు, గోపి గారు వీళ్ళందరూ కూడా వెంటనే లైవ్ పెట్టి ఈ తొండగాడికి వెంటనే ఫోన్ చేస్తే ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసి ఈ తొండగాడు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, నాతో డిబేట్ చేయాలంటే వాళ్ళ మొహం చూపించాలి, నాతో డిబేట్ చేయాలంటే వాళ్ళ ముడ్డు చూపించాలి, నాతో డిబేట్ చేయాలంటే అది చూపించాలి, ఇది చూపించాలని అడుగుతున్నాడు. ఎరా ఒకటి తొండగా, నీ దేవుణ్ణి నువ్వు వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు నువ్వు నిరూపించుకోవాల్సినటువంటి స్థాయి వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి నీకు నువ్వు ఏ రకంగా నిరూపించుకుంటావో రా లైవ్లోకి డిబేట్ చేద్దాం అని చెప్పి అడుగుతున్నప్పుడు నువ్వు నీ దేవుణ్ణి నువ్వు నిరూపించుకునే ఉద్దేశము, నీ దేవుణ్ణి గణపరిచే ఇది ఉండాలి తప్ప వాళ్ళ ముడ్డి, వాళ్ళ మూతి, వాళ్ళ ముఖం నీకెందుకురా? ఎరా తొండగా, నువ్వు తొండ తొల్ల కొట్టుకున్నప్పుడు నీ దేవుణ్ణి నువ్వు నిరూపించుకోవాలని తెలుసు కదా నీకు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరు ఏం చేసినా సరే నీ దేవుణ్ణి నువ్వు నిరూపించుకుంటావు, బైబిల్ ప్రకారం దేవుణ్ణి నిరూపిస్తావని చెప్పని తొడలు కొట్టుకున్నప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తాలిగా. ఫోన్ ఎత్తినప్పుడు నువ్వు వాళ్ళ మొహం చూపించాలి, వాళ్ళ ముడ్డు చూపించాలని అడగటం ఏంట్రా నువ్వు అసలు? ఏ ఇది ఇది ఏంటిది? నువ్వు విశ్వాసులరా, ఇట్లాంటి వాళ్ళు మిమ్మల్ని వేమార్చి దశంభాగాల వ్యాపారం కోసం ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మా వాళ్ళు హిందూ ధర్మం కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు ఫోన్ చేసి నువ్వు రా నిరూపించు, మేము ఆల్రెడీ లైవ్ లో ఉన్నాం, డిబేట్ చేద్దాం రా అని చెప్పి అడుగుతున్నప్పుడు డైరెక్ట్ గా డిబేట్కి వెళ్ళకుండా నీ మొఖాలు చూపించారని అడగటం ఏంటి? సరే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఫోన్ కట్ చేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలకి ఈ కాపరీ ఛానల్ గారు ఏం చేశారంటే వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తే బ్లాక్ లో పెట్టేశాడు. అది కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి.
ఏమన్నాడు?
కాదు కాదు, విషయం అది కాదు. వాడు మళ్ళీ బ్లాక్ చేసి, అది కాదు అది కాదు, వాడు నా ఫోన్ నెంబర్ బ్లాక్ చేసాడో ఉండండి ఉండండి.
ముఖం చూపించాలంట. ఎందుకు చూపించండి వాడికి?
వాడు నా నెంబర్ బ్లాక్ చేసాడో లేదో పరిశీలిద్దామండి. వరక మళ్ళీ కాల్ చేస్తాను, చూద్దాం వెంటనే బ్లాక్ చేసాడు లేదో. ఫోన్ చేస్తున్నాను అయ్యా, రింగ్ అవుతుంది.
కాదు సార్, ఆ బేవస్ నా కొడుకు అయిపోయింది, బ్లాక్ చేసాడా?
బ్లాక్ బ్లాక్ ఈ బతుకు.
లోకల్ వారు, welcome to the club.
ఆ welcome అండి, welcome. I please take care of me అండి క్లబ్ లో అందరూ కూడా.
సన్నాసి.
ఆ, బ్లాక్
దీనికి వెధవా.
ఇదండి.
ఆడేమో రెండో రోజు బ్లాక్ చేశాడు, మీకు వీడు మొదటి రోజునే బ్లాక్ చేశాడు ఫోన్ లో.
చేతకాని వెధవలు సార్ వాళ్ళంతా.
ఆశ్లేష గారు, మీరు బాగా మాట్లాడారు. పిరికి వెధవ, ఆడు పిరికి సన్నాసి. ఇన్నాళ్ల నుంచి కనీసం నాలుగైదు సంవత్సరాల నుంచి మీరు చాలా ఇదిగా వాడిని డిబేట్కి రా, డిబేట్కి రా, బైబిల్ ప్రకారం మనం డిబేట్ చేద్దామని చెప్పని మీరు మీరు కానీ, గోపి గారు కానీ, కిరణ్ గారు కానీ, కాపరి గారు కానీ, డాక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా రిక్వెస్ట్ చేసి మరి మీరు బతిమలాడుతూ వాళ్ళు రమ్మన్నా ఇంతవరకు వాళ్ళు డిబేట్కి రాలేదంటే వాళ్ళు ఏ రకంగా చెప్పుకోవచ్చు? ఎరా తొండగా, ఎరా హనీ జాక్సన్ తొండ, నువ్వు ముడ్డికి ప్యాచీలు వేసుకోవడం తప్ప, నీ వీడియో చూసాం రోయ్, నీ ముడ్డికి ప్యాచీలు వేసుకోవడం తప్ప నువ్వు దేనికి పనికిరావన్న విషయం అర్థమైపోయింది. కాబట్టి హిందూ బంధువులారా, ఇటువంటి వీడియోస్ చేయడానికి చాలా కష్టపడుతూ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనే సదుద్దేశంతో మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. మీరు కూడా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మీరు చేయవలసింది ఏమీ లేదు. మా ఛానల్స్ని అందరికీ షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేయమని మరి చెప్పటం. కాబట్టి మా ప్రయత్నాన్ని మీరు కూడా గౌరవిస్తూ మా పట్ల దయా హృదయంతో మా ఛానల్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.